మంగళగిరిలోని VJ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థి, యుఎస్లో ప్రముఖ IT సంస్థ క్యాప్జెమినీలో అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్న జి ప్రసన్న కుమార్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై రెండు రోజుల వర్క్ షాపునకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా గురువారం VJ డిగ్రీ కళాశాలలో వర్క్ షాప్ ప్రారంభ కార్యక్రమంలో కళాశాల secretary and correspondent Pragada Rajasekhar, degree కళాశాల ప్రిన్సిపల్ నాదెళ్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు. తొలుత కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ ముఖ్య అతిథిని విద్యార్థులకు పరిచయం చేసి ప్రసంగించారు.
Good evening, my dear students. చాలా ఎంతూసియాస్టిక్ గా మీ నుంచి రెస్పాన్స్ వస్తుంది. యాక్చువల్ గా ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటి, మన ముందున్నటువంటి డిగ్నిటరీ ఎవరు అనే దాని గురించి మన ప్రిన్సిపల్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఒక సాధారణ బిఎస్సి స్టూడెంట్ ఈ రోజున అమెరికాలో సెటిల్ అయ్యి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకొని ఈ రోజున ఒక రోజు ఒక దేశంలో, ఇంకో రోజు ఇంకొక దేశంలో, అలా నెల రోజుల్లో ఇరవై ముప్పై దేశాలు తిరిగి వస్తూ ప్రతి ఒక్క కంపెనీకి తన అవసరం ఏంటనేటువంటి తెలియజెప్పేటువంటి స్థాయికి ఎదిగినటువంటి మన ప్రసన్న, మన మంగళగిరి వాస్తవ్యుడు, మన విజయ కాలేజ్ విద్యార్థి, అలాగే మన ఎన్ఎస్ఆర్ గారికి మాకు అందరికీ ప్రియశిష్యుడు అని తెలియజేయడానికి మాకు చాలా గర్వంగా ఉంది. మరి ఈ రోజున యుఎస్ఏ పరిస్థితులు మీకు ఐడియా ఉంది. యుఎస్ ఫస్ట్ అని చెప్పి అక్కడ ప్రెసిడెంట్ ట్రంప్ అమెరికన్స్ కాని వాళ్ళని బయటికి పంపించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా మంది విద్యార్థులు కానీ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కానీ చాలా అభద్రతా భావంతో ఉన్నారు. అటువంటి అమెరికా కూడా ఈ రోజున ఇటువంటి మన ప్రసన్న లాంటి ఇంటలెక్చువల్ పర్సన్స్, హార్డ్ వర్కర్స్ ని వదులుకోలేక ఈ రోజున కంట్రీ, ఆ యుఎస్ఏ కంట్రీ ఆ రోజు అంత డెవలప్ అయ్యింది అంటానికి కారణం వీళ్ళ యొక్క మేధస్సే, వీళ్ళ యొక్క హార్డ్ వర్కే. కాబట్టి వాళ్ళ రూల్స్ ని కానీ చట్టాలను కానీ ఎంత కఠినంగా ఉన్నప్పుడు కూడాను మన ఇండియన్స్ యొక్క శ్రమని, మన ఇండియన్స్ యొక్క జ్ఞానాన్ని, వాళ్ళ యొక్క మేధస్సుని ఎంతలా ఉపయోగించుకోగలుగుతుంది అనేది ఈ రోజున యుఎస్ అర్థం చేసుకోగలిగి వీళ్ళకి అంత చక్కటి అవకాశాల్ని కల్పిస్తుంది. మరి ఆ స్థాయికి వెళ్ళగలగటానికి పెద్ద పెద్ద ప్రొఫెషనల్ కోర్సులో లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడో విదేశాల్లో కానీ లేదంటే పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో కానీ చదవాల్సినటువంటి అవసరం లేదు. మీలాగే ఇలాంటి చైర్స్లోనే, ఇలాంటి చిన్న చిన్న కాలేజీల్లోనే చదువుకొని ఈ రోజు ఆ స్థాయికి ఎదగగలగటానికి తనకున్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనతో షేర్ చేసుకోవటానికి ఈ రోజున ఇక్కడ మనం రిక్వెస్ట్ చేసాం రమ్మనమని.
ఇవన్నీ కూడా మనకు ఒక ఇన్స్పిరేషన్ కావాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఇలా మీలాగానే కొన్ని సంవత్సరాల క్రితం కూర్చున్నటువంటి విద్యార్థి కాలేజీ ఎగ్గొట్టి సినిమాలకు వెళ్ళినటువంటి రోజుల నుంచి ఈ రోజున అమెరికాను శాసించే స్థాయికి ఎదగగలగటానికి ఇక్కడ పడినటువంటి పునాదులే. తన యొక్క లైఫ్లో వచ్చినటువంటి మార్పులను కానీ అవకాశాలని ఎలా తనకు అనుకూలంగా మార్చుకున్నాడు అనేటువంటి విషయాలు మీలో కొంతమంది కన్నా తెలిస్తే, మీలో కొంచెమన్నా కానీ ఆయన యొక్క అనుభవాన్ని మీ యొక్క ఎదుగుదలకి ఫుట్ స్టెప్స్గా ఉపయోగించుకుంటారనేటువంటి ఒక చిన్న ఆశతో కేవలం మూడు వారాల ప్రోగ్రామ్కి ఇండియా రావడం జరిగింది. మన స్పెషల్ రిక్వెస్ట్ మీద ఎన్ఎస్ఆర్ గారి మాట కాదనలేక రెండు రోజులు సెమినార్ కోసం ఈ రోజున మనకి ఇక్కడ కేటాయించారు. ప్రపంచంలో ఉండేటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ ఏంటి, ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నాం, బ- బయట ప్రపంచానికి కావాల్సినవి ఏంటి, మనల్ని మనం ఎలా తర్ఫీదించుకోవాలి, ఇవన్నీ కూడా ఆయన నుంచి మీరు నేర్చుకోండి. ఇక్కడ ఇది ఒక టూ వే ఇంటరాక్షన్. మామూలుగా క్లాస్ రూమ్ లో లాగా లెక్చరర్స్ చెప్పడం అనేది కాదు. తను కొన్ని చెప్తారు, మీ మనసులో ఉన్నటువంటి భావాలు కానీ, మీ అనుమానాలు కానీ, ఎదగటానికి కావలసినటువంటి ఆపర్చునిటీస్ కానీ, ఇవన్నీ కూడా మీరు చక్కగా అడగచ్చు. ఒక మీ అన్నయ్యలాగా అన్ని కూడా చక్కగా ఓపిగ్గా మీకు అన్ని వివరంగా చెప్తారు. అవసరమైతే రేపు కూడా ఉంటారు, రేపు కూడా ఒక సెమినార్ ఉంటుంది మనకి. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన యొక్క ఎదుగుదలని ఎలా శాసిస్తుంది అనేటువంటి దానికి ఈ రోజున మీ ఫుట్ స్టెప్స్ కి చక్కటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much.
తదుపరి ఏఐ పరిశ్రమలను ఎలా విప్లవాత్మకంగా మారుస్తోంది, ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్ ట్రెండ్స్, అప్లికేషన్స్ గురించి వివరించారు.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. యాక్చువల్లీ మా సత్యనారాయణ సార్ లేరు. వీళ్ళ ముగ్గురిని నేను ఎప్పుడు ఆ ముగ్గురు గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరగా చూస్తూ ఉంటాను. కాబట్టి ముందుగా మా గురువులకి నా పాదాభివందనాలు. మళ్ళీ ఒక సంవత్సరం గ్యాప్ తర్వాత వాళ్ళ దర్శనం దొరకడం అనేది నాకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది. ఈరోజు అనుకోకుండా మా అమ్మ కూడా నాతో పాటు ట్రావెల్ చేయాల్సి ఉంటే, భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటావమ్మా అంటే, లేదురా నువ్వు ప్రతిసారి సార్ వాళ్ళ దగ్గరికి వస్తున్నావు, ఆ పిల్లలకి ఏం మంచి చెప్తున్నావు, ఏం చెడు చెప్తున్నావు, నేను కూడా వినాలని మా అమ్మ కూడా వచ్చారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. లక్కీగా మా నాన్నగారు స్వ- అంటే లేని సమయంలో వీళ్ళిద్దరి సమక్షంలో ఈ సెమినార్ ఇవ్వడం నాకు చాలా అదృష్టంగా ఉంది. ఈరోజు especially the reason why I wanted to come over here, like few years back I was sitting in the same position as all of you. Today I very happily see so many play, you know, faces that much more technically advanced, but it is just that you need a little bit of guidance. So I'm not here to teach you anything on A I, but there are some misconceptions happening around the world, especially in the media. So I want to take an opportunity to cover some half of it. So the first half that I wanted to cover is that how is, you know, in A I is revolutionizing the industries basically, right? And also there are a lot of misconceptions whether A I is going to take away our jobs. How many of you heard about it? Is A I going to take away our jobs? Did you hear this? So what did you think about it when you heard that A I is going to take our jobs? తమ్ముడు, నువ్వేమనుకున్నావు? ఏఐ మన జాబ్, ఏఐ అంటే విన్నావా? ఏ బీఎస్సీ ఏ క్లాస్? బీఎస్సీ కంప్యూటర్స్ ఏ ఇయర్? Third year. నువ్వు నాకన్నా చాలా స్మార్ట్గా ఉన్నావు. థర్డ్ ఇయర్లో నేను అలా చేతులు కట్టుకుని నిలబడలేను. ఏఐ గురించి విన్నావా? ఏఐ అంటే ఏంటి? Right. What is artificial intelligence? Something not natural. Something is not natural is artificial, isn't it? Yes or no? Something not natural is artificial. Now, the reason why I straight, I, I want to come over straight to the point. అన్న వెనక ఏదో చెప్తున్నారు చెల్లెలు, మాకు కూడా చెప్పాలి. నిలబడమని నువ్వు దాక్కుంటున్నావు, వినపడుతుంది నాకు. ఆ మా ప్లేస్లే కదా, మాకు తెలుసు అక్కడ ఉండి ఏం చేసేవాళ్ళం. Yeah, so jokes apart kids, you know, today I very proudly say Rajasekhar sir తోటి నా అనుబంధం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి, రైట్? సహజంగా మీరెవరు పుట్టలేదు, చాలా మంది పుట్టలేదు డెఫినెట్లీ. తర్వాత మాస్టర్ గారితో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు నుంచి. సో ఈ ఈ ఎన్ని దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల ప్రయాణంలో ముప్పై సంవత్సరాల ప్రయాణంలో what I learned is one reason I coming, I, you know, I come to these colleges regularly. All of you have to listen to this, amma, especially the last bench. If I can do this, if I can do this, every one of you can do this. అంటే ఈ క్లాసులో కూడా కూర్చోవడానికి అంత ఎలిజిబిలిటీ లేనంత ఘోరంగా నేను మార్క్స్ తెచ్చుకునేవాడిని ఒక పాయింట్ ఆఫ్ టైంలో. ఎందుకంటే మా నాన్నగారు he used to work in police department, అమ్మ was very easy to manage. So I used to do, you know, I used to love cricket so much.
That, you know, I can think that cricket match is my priority than writing an exam. But later somehow that గురువులు నాన్న అది ఉండాలి ఇది ఉండాలి అని ఒక డైరెక్షన్ సెట్ చేసిన తర్వాత I again got back to the track, consistently proved myself what is the material. I got sixty-two, sixty-four, sixty-five, then post graduation back to seventy percent. So that was the material every student has it. But today, you know what? One of the easiest thing that anyone can do is technology. One of the easiest thing that anyone can do is technology. Because I said today, మీ అందరికన్నా ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ ఇక్కడ తక్కువ పెడితే, ఇక్కడ పెడితే అందరికన్నా తక్కువ grade, I can guarantee I get the first. I will be the lowest among all of you. Anyone want to bet I'll get my mark list? But today, I work in New York, Manhattan, and I take care of a project which is more than twenty-five million dollars. And I have people reporting to me from some of the best universities that you call in the world. Even they are the local hires in United States, right? Some of the colleges from Cornell, New York University, right? So many, Yale University, right? So Carnegie, Carnegie Mellon, lot of children. So what is that making me that, you know, I can also think about it. And I see that one reason I come all the way here to tell you that secret, guys, you can also do this. మనం అంటున్నాం కదా ఇప్పుడు A I is coming new. When A I is coming new, is this going to take our jobs or is it going to improve our productivity and efficiency? Now take a simple example. When were you, when you started using your first phone, Nana? When did you start using your mobile phone? Do you remember which year was that? Yes. Like పుట్టగానే? Any, anything? Anyone remember when did you start using mobile phone for the first time?
Tenth class, eighth class.
tenth class, eighth class? ఎప్పుడు యూజ్ చేసావు నాన్న? tenth లో ఉన్నప్పుడు. అంటే year, which year was that? You guys have to talk louder. One qualification that you can excel is only when you speak louder, right? So if I can hear all of you, all of you will be successful. The reason why I'm trying to tell you, when the initial phone, actually మా నాన్నగారి కోసం నేను ఫస్ట్ ఫోన్ కొన్నది two thousand టూలో. When I started making little money by do, teaching some tuitions, I gifted my father a first Nokia phone. two thousand టూలో మా నాన్నగారికి ఒక ఫస్ట్ ఫోన్ కొనిచ్చాను. అప్పట్లో ఫోన్లో రెండే ఫీచర్స్ ఉండేవి. One, to receive the call, two, to call back. At the max, you also have a facility called pager.
If someone wanted to receive, reach you, then they can leave a pager. And how many of you heard pager is a mode before even the mobile was there? If I wanted to reach someone, there used to be a voice message that we used to leave. It's in the pager system. Then you have calling out, outgoing, incoming, and then texting. You can text an S M S, you can receive an S M S. And today, if I have to tell you, are you guys using this phone only for that? How many features that this phone is bringing to us? How many apps that phone is able to accommodate? If I have to show you, right, including my office apps, that how many apps I use. What is an app? What is an app? Right? That's very good. Someone said that. It is an application, right? Now, when you guys are using so many applications on your monitor, what is that mean? Technology is now booming so fast that you're taking the business to the customer's hand. Now, for example, earlier మా అమ్మ ఆరే వెళ్ళి ఒక వెయ్యి రూపాయలు బ్యాంక్లో డిపాజిట్ చేయరా అంటే నేను వెళ్ళి ఎస్బీఐలో కొన్ని అవర్స్ తరబడి నిలబడి డిపాజిట్ చేయాలి, విత్డ్రా చేయాలి, రావాలి. Now I can do all of that with an A T M or transfers with the mobile phone sitting at home. How many of you doing the Amazon orders? How many of you doing the eBay? Right? Your flight tickets. Everything is on a mo in a చిటికలో నీకు అక్కడ కావాలి. So I will give you a simple answer. A I is not going to take away anyone's jobs. A I is going to create jobs for people who love A I. You don't need to know A I, right? If someone say, what is A I? Do you know what technologies, what languages is it building? It's okay if you don't know it. It's okay if you don't know it. But then you should love A I, because A I is your shadow. And anything that you're going to do today, A I is going to follow you. అలా అర్థం కాలే, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి, రైట్? సో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఇప్పుడు తమ్ముడున్నాడు, okay, he uses I C I C I Bank credit card. What is he using? Bank credit card. Sir is using H D F C Bank credit card. Now there is half of the class using I C I C I, half of the class is using H D F C Bank. Now within this group, how many of them are using to buy books, to buy cinema tickets, say to buy, you know, dresses, to buy food, et cetera, et cetera, et cetera. Now look at this example. It's very carefully, you, you understand A I so easily. Now I am the tech, technical head of I C I C I sitting in the bank and looking at these people. Now I wanted to understand, how do I make the people who are buying cinema tickets should buy Earlier they were buying one ticket a month. Now I wanted them to buy three tickets a month. That's my business strategy. How do I do that? ప్రతి టికెట్ కి పది రూపాయలు ఆఫర్ వెళ్ళాలి. కానీ ఎవరికి వెళ్ళాలి? ఈ గ్రూప్కి వెళ్తే వేస్ట్ అది. వీళ్ళందరూ ఓన్లీ బుక్స్ కొంటున్నారు. But I want know who is actually buying the cinema tickets. A I, without someone even coming to me and telling me, the machine learning is giving the intelligence to the organizations that they will be able to understand, hey, this particular customer is very fond of exploring the movie tickets. So there is an opportunity, we can help him with some promos.